శ్రీమాత్రే నమః. ఈరోజు కాలభైరవ జయంతి. ఎవరికైనా జాతకం ప్రకారం రాహుకేతువుల దోషాలు ఉంటే జీవితంలో అభివృద్ధి లేకపోవడం, ఆదాయం నిలకడగా లేకపోవడం, అపమృత్యు దోషాలు వంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నారా? అయితే ఇలాంటి ఇబ్బందులను పోగొట్టుకోవడానికి సులభమైన మార్గం ఒకటి ఉంది. అదేమిటో తెలుసుకుందాం. కాలాష్టమి విశిష్టత. కాలాష్టమి శివారాధనకు విశిష్టమైనటువంటి రోజు. కాలాష్టమి వ్రతాన్ని ఆచరిస్తే శివుని ఆశీర్వాదంతో సకల శ్రేయస్సు, సకల సంతోషాలు సొంతమవుతాయని విశ్వాసం. అంతేకాదు, భక్తి శ్రద్ధలతో కాలాష్టమి వ్రతాన్ని ఆచరిస్తే చేసే ప్రతి పనిలోనూ విజయం చేపడుతుందని శాస్త్రవచనం. అందుకే కాలాష్టమి అంటే ఏమిటి, ఆ రోజు ఏ దేవుని పూజించాలి అనే విషయాలను విపులంగా తెలుసుకుందాం. కాలాష్టమి అంటే తెలుగు పంచాంగం ప్రకారము ప్రతి మాసంలో కృష్ణపక్షంలో వచ్చే అష్టమిని కాలాష్టమిగా జరుపుకుంటారు. పౌర్ణమి తర్వాత వచ్చే అష్టమైతే ఇది కాలభైరవుని ఆరాధించటానికి అత్యంత పవిత్రమైన రోజుగా భావిస్తారు. ఈ రోజున భక్తులు భైరవుని ప్రసన్నం చేసుకునేందుకు ఉపవాసాన్ని చేస్తారు. కాలాష్టమి పూజకు శుభ సమయాలు: నవంబరు పన్నెండవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు బుధవారం, మార్గశీర్షం కృష్ణ అష్టమి ప్రారంభం పదకొండు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం రాత్రి పదకొండు గంటల ఎనిమిది నిమిషముల వరకు ఉంటుంది. ముగింపు పన్నెండు పదకొండు రెండు వేల ఇరవై ఐదు సమయము పది గంటల యాభై ఎనిమిది నిమిషాలు. ఈరోజు ఏ దేవుని పూజించాలి? హిందూ పురాణాల ప్రకారం కాలభైరవుని ఈరోజు పరమశివుని అవతారమైన కాలభైరవునిగా పూజించాలి. కాలాష్టమి పూజా విధానం. కాలాష్టమి వ్రతం ఆచరించేవారు ఆ రోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి నదీ స్నానం చేయటం ఉత్తమం. కొంతమంది భక్తులు ఈరోజు అంతా కఠినమైనటువంటి ఉపవాసం ఉండి రాత్రంతా జాగారం చేస్తూ మహాకాళేశ్వరుని కథలు వింటూ కాలక్షేపం చేస్తారు. ఈరోజు శివుని ప్రతిరూపమైనటువంటి కాలభైరవుని భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఆలయాలలో పూజ సాయంత్రం వేళ భక్తులు కాలభైరవుని ఆలయానికి వెళ్ళి ప్రత్యేక పూజలు చేస్తారు. దాదాపుగా ప్రతి శివాలయంలో కాలభైరవుని విగ్రహం ఉంటుంది. కాలభైరవుని సమక్షంలో ఆవ నూనెతో దీపాన్ని వెలిగించాలి. శివస్తోత్రము, కాలభైరవాష్టకము పఠించాలి. అనంతరము పదకొండు ప్రదక్షిణాలు చేయాలి. కాలభైరవునికి కొబ్బరికాయ, నల్ల బెల్లం, రొట్టెలు వంటివి ప్రసాదంగా సమర్పించాలి. కొన్ని ప్రాంతాలలో భైరవునికి మద్యం కూడా నైవేద్యంగా సమర్పిస్తారు. శునక పూజ. కాలాష్టమి రోజు కాలభైరవ స్వరూపంగా భావించే శునకాన్ని పూజించటం కూడా సాంప్రదాయంలో భాగమే. ఈరోజు నల్ల కుక్కకు పొట్టు మినపప్పుతో చేసినటువంటి గారెలు, పెరుగన్నము ఆహారంగా పెడతారు. కాలభైరవ జననం పురాణాల ప్రకారం ఒకానొక సమయంలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులలో ఎవరు గొప్ప అనే విషయం చర్చకు వచ్చింది. ఈ వివాదం ఎంతకు వీడకపోవడంతో వివాదాన్ని పరిశీలించేందుకు సర్వదేవతలు సమావేశమయ్యారు. చర్చల తర్వాత దేవతలు ఒక నిర్ణయానికి వచ్చారు. దేవతల తీర్పును శివుడు, విష్ణువు అంగీకరించారు. అయినప్పటికీ బ్రహ్మదేవుడు సంతృప్తి చెందకుండా శివుని అవమానించాడు. అందుకు ఆగ్రహించిన శివుడు కాలభైరవుడిగా ఉగ్రరూపాన్ని దాల్చాడు. శివుని ఇతరులకు కాలభైరవుని రూపానికి దేవతలందరూ కూడా భయంతో దిక్కుతోచక పారిపోయారు. కాలభైరవుడు తన వాహనమైనటువంటి నల్ల కుక్కను అధిరోహించి బ్రహ్మదేవునిపై దాడి చేసి బ్రహ్మదేవుని ఐదు శిరస్సులలో ఒక శిరస్సును ఖండించాడు. అప్పటి వరకు ఐదు తలలతో ఉన్నటువంటి బ్రహ్మ ఆనాటి నుండి చతుర్ముఖ బ్రహ్మగా మారారు. చేసిన తప్పుకు పశ్చాత్తాపంతో బ్రహ్మ శివునిని శరణు వేడారు. అంతటా శివుడు ప్రత్యక్షమై ప్రసన్నుడై నిజరూపం ధరించి ఖండించిన శిరస్ శివుని స్వరూపమైనటువంటి కాలభైరవునికి బ్రహ్మహత్యా పాతకం చుట్టుకుంది. ఘోరమైన తపస్సు చేసి కొన్ని వేల సంవత్సరాలు ముల్లోకాలు తిరిగి చివరికి వారణాసికి చేరుకున్నాడు. అక్కడ కాలభైరవునికి మోక్షం కలుగుతుంది. అందుకే కాశీకి వెళ్ళిన వారు కాలభైరవుణ్ణి తప్పకుండా దర్శించాలి అంటారు. ఆదిత్య పురాణము కాలాష్టమి రోజు శివుని స్వరూపంగా భావించే కాలభైరవుని పూజించాల్సిన ఆవశ్యకతను వివరించటం జరిగింది. ఈ రోజున పరమశివుని కాలభైరవ స్వరూపంగా భావించి పూజించటం వల్ల జీవితంలో ప్రతికూల శక్తులు చేపట్టిన పనులు, ఆటంకాలు తొలగిపోతాయని విశ్వాసం. అలాగే భక్తి శ్రద్ధలతో కాలభైరవుని పూజ చేసిన వారికి ఆరోగ్యం, శ్రేయస్సు కలుగుతాయి. కాలభైరవుని అనుగ్రహంతో రాహుకేతువుల దోషాల నుండి విముక్తి లభిస్తుందని శాస్త్రవచనం. అంతేకాదు, ప్రతి నెల కాలాష్టమి వ్రతాన్ని ఆచరించేవారు దుష్టశక్తుల ప్రభావం నుంచి బయటపడతారని పండితులు చెప్తున్నారు. అనారోగ్యాలు, శత్రువుల నుండి విముక్తి లభిస్తుంది. కనుక కాలాష్టమి వ్రతాన్ని మనం కూడా ఆచరిద్దాం. సమస్త గ్రహ దోషాల నుంచి విముక్తిని పొందుదాం. ఓం శ్రీ కాలభైరవ స్వామియే నమః. శుభం భూయాత్. Please like, share and subscribe.